ఈరోజు మన షాప్లో వేసినటువంటి రెండు మిషన్స్లో రెండు డిజైన్స్ పెట్టాను, అవి మీకు ఈరోజు చూపిస్తాను, చూడండి ఎలా ఉంది అన్నది. ఈ డిజైన్ వచ్చేసి మ్యాంగో డిజైన్ అండి, చాలా సింపుల్గా ఉంది. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి, ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి త్రిబుల్ ఆర్ మిషన్లో వేసినటువంటి డిజైన్ అనమాట. ఈ మిషన్లో రికోమా మిషన్లో వేసినటువంటి డిజైన్ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా షార్ట్ హ్యాండ్సే, జస్ట్ బార్డర్ వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. సో రెండు మిషన్స్ ఉండటం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే సో రెండు మిషన్స్ ఉండటం వల్ల బెనిఫిట్ ఏంటంటే సీజన్లో మనకి ఎన్ని బ్లౌజెస్ వచ్చినా కూడా రెండు మిషన్స్ రన్ చేసుకోవచ్చు అనమాట. హెవీ డిజైన్ ఒక దానిలో పెట్టుకోవచ్చు, సింపుల్ డిజైన్ ఒక ఒక దాని మీద పెట్టవచ్చు. ఈరోజు మేము రెండు మిషన్స్లో కలిపి సిక్స్ బ్లౌజెస్ వేసాం. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఇప్పుడు నైట్ ఎయిట్ అవుతుంది. ఈ టైం వరకు సిక్స్ బ్లౌజెస్ కంప్లీట్ అయ్యాయి. చూసుకోండి మీరే ఇంకా.